నాన్నమ్మ ఎక్కడ నాన్న? ఎక్కడ నాన్నమ్మ? అంటే ఎక్కడా తెలీదా?
చేయండి.
యాడో తెలీదా? చేను దగ్గరికి వెళ్ళింది. నువ్వు చెప్పు. హలో అండి, ఈరోజు లాస్ట్ రోజు అత్త వాళ్ళ ఊర్లో. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అలాగే అక్కడి నుంచి bangalore రిటర్న్ వెళ్ళిపోతున్నాను. మా చెల్లి కూడా దీపావళికి ఇంటికి వచ్చినప్పుడు ఊరికి వచ్చింది. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. ఇప్పుడు మేమిద్దరం కలిసి నెక్స్ట్ డే bangalore కి వెళ్ళిపోతాము. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడి నుంచి అలాగే డైరెక్ట్గా వెళ్ళిపోతాను కాబట్టి ఇక్కడ ఉండే వెజిటేబుల్స్ అన్నీ ఈరోజు తీసుకొని వెళ్తున్నాను. అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు నేను అంతా రెడీ అయి ఉంటే నాన్న వచ్చి తీసుకొని వెళ్తారు అమ్మ వాళ్ళ ఇంటికి. దోరగా ఉండే టమాటాలతో మా అక్క చట్నీ చేస్తుంది, బాగుంటాయి. అందుకే కొన్ని దోరగా ఉండే కాయలు కూడా కోసుకున్నాను. నేను పాప ఇంటి దగ్గర రెడీ అయిపోయాము, కానీ నాన్న ఇంకా రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అవుతుందని చెప్పారు. నువ్వు పాప రెడీ అయి ఉండండి, మీరు రెడీ అయ్యి మీ డాడీ వచ్చేలోపు నేను చేను దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కోసుకోవస్తాను వెజిటేబుల్స్ అన్నీ. అత్త మాకంటే ముందుగా వచ్చినారు. ఇలా ఇక్కడ నుంచి బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ bangalore కి వెళ్తాను. అందుకే ఎప్పుడు వీడియోస్ తీసినా ఇక్కడ హాఫ్ది అక్కడ హాఫ్ది ఉంటుంది. ఇప్పుడు ఈ చైన్ నుంచి ఇంకొక చైన్ దగ్గరికి వెళ్తున్నాము. అత్తతో కలిసి చేను దగ్గరికి వెళ్ళాను అని ఆల్రెడీ ఒక పోస్ట్ చేసినాను, కొద్దిగా long video, eleven minutes video. అది ఈ చేను దగ్గర తీసిండేది. ఇంతకుముందు వెళ్ళి వచ్చిన చేను దగ్గర టమాటాలు, టెంకాయ చెట్లు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు వెళ్ళే చేను దగ్గర నిమ్మ చెట్లు, బెండకాయలు, మొటింకాయలు, అలసందలు అవన్నీ ఈ చేను దగ్గర ఉంటాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఫోర్కి అలా స్కూల్ వదిలేసేవాళ్ళు. అప్పుడు స్కూల్ వదిలేసిన వెంటనే చేను దగ్గరకు వచ్చేసేవాళ్ళము. నేను, మా చెల్లెలు, మా తమ్ముడు ముగ్గురం వచ్చేసేవాళ్ళము. మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు పాప అంత ఉంది కదా, అంత ఉన్నప్పటి నుంచి చేను దగ్గరికి తీసుకెళ్ళిపోయేవాళ్ళంట. అక్కడే వాళ్ళు పనులు చేసుకుంటా మమ్మల్ని చూసుకుంటా ఇంత పెద్దవాళ్ళని చేసేసినారు. అందుకే ఇలాంటి న్యాచురల్ వీడియోస్ని షూట్ చేయాలనిపిస్తుంది. మేము ఆ చేను దగ్గర నుంచి ఈ చేను దగ్గరకు వచ్చిన ఒక ఐదు నిమిషాల కల్లా నాన్న వచ్చినారు. మొన్న ఈ చేను దగ్గరకు వచ్చినప్పుడు ఇన్ని నిమ్మకాయలు లేవు, కానీ ఈరోజు చాలానే కాసినాయి. చెప్పుమా,
ఎన్ని చూడ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఎక్కడ ఎన్ని ఉన్నాయి పట్టు? వన్ టూ త్రీ చూపి నీ కాయలు. పదా.
ఓ ఇందా అక్కడ అయిపోయి ఇది కూడా
ఇది కదా ఇది కదా ఆటవ
ఇది కూడా అక్కడ పెట్టు. అది కూడా ఆతావు పడిపోయిందా అమ్మ. ఇందా తీసుకెళ్ళి అక్కడ పెట్టు పెట్టు. ఆడ పెట్టేయి.
స్టాప్. ఉండు ఉండు అన్న ఉండు.
దొరికిండే నిమ్మకాయలన్నింటినీ ఓనీలో ఒక మూట కట్టుకొని వస్తా అంటే ఒకే ఒక గురుగాకు చెట్టు కనిపించింది. ఆ ఆకు జతకి ఇంకా కొంచెం ఆకు ఎక్కడన్నా దొరుకుతుంది అనుకుంటే ఎక్కడా కనపడలేదు. అత్త దిగదాల చేనులో ఉండే కూరగాయలు కోస్తున్నారు, నేను ఈ ఎగదాల దాంట్లో ఉండేటివి కోస్తున్నాను.
ఇక్కడ నేను కొన్ని క్లిప్స్కి వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ సౌండ్స్ని వింటే మీరు కూడా అక్కడ నడుస్తున్నట్టు ఫీల్ అవుతారని. మీకు ఇలాంటి వీడియోస్ నచ్చుతాయా లేదా అని కామెంట్ చేయండి, అప్పుడే నాకు తెలుస్తుంది ఎలాంటి కంటెంట్ చేయాలి అని. మేము చేను దగ్గర ఉండే కూరగాయలంతా కోసేస్తే avva ఇంటి దగ్గర ఉండే పుదీనా అవంతా కట్టలు కట్టి పెట్టుంటుంది. ఇలాంటి పచ్చటి చెట్లలో ఇట్లాంటి చిట్టి చిట్టి పురుగులు ఉండేది కామను, కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా, భయం ఉండే వాళ్ళు ఎవరైనా తిరగాలనుకుంటే. నేను ఓనీలో ఉండే కాయలు తెంపేలోపు అత్త ఈ బ్యాగ్ నిండా తెంపేసింది. avva కొన్ని పూలు కూడా కట్టి పెట్టింది. చేను దగ్గర నుంచి దారిలో వచ్చేటప్పుడు ఒక జామ తోట ఉంటే దాంట్లో మూడు కాయలు దొబ్బుకొని వచ్చేసినాము. ఈ బొరుగుల దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో కంటిన్యూ అవుతుంది. మా చెల్లెలు ఆ బొరుగులతో ఏదో ప్రయోగం చేసి కొన్ని మాత్రం తిని కొన్ని అలాగే మిగిలిచ్చేసింది. మేము ఇంటికి వచ్చేసరికి ఆ పిల్ల ఇంటి దగ్గర లేదు, బోర్ దగ్గరికి వెళ్ళిందంట. అమ్మ ఇంటి దగ్గర లేదు, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నోముల పండగ అంటే అక్కడికి వెళ్ళింది. ఇక్కడ లాస్ట్లో పింక్ కలర్ శారీలో ఉండేది మా నానమ్మ. అటు పక్కన ఇద్దరు మా నాన్నమ్మ వాళ్ళ వదినలు. నాన్నమ్మ దగ్గర చేతులు కట్టుకొని అమాయకంగా తల దించుకొని ఉండేది నేనే. మా చెల్లెలు చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చేసింది. ఇంకా ఎంచక్క వీడియో తీసేస్తుంది. వీటిని లవంగం మిరపకాయలు అంటారు, చాలా ఘాటుకుంటాయి అవి. ఈ సపోటా చెట్టుని నా పెళ్ళైన కొత్తలో అలా నాటారు, ఇప్పుడు ఫుల్ కాయలు కాసేసున్నాయి. పాప ఉన్నట్టే ఉండి సైలెంట్గా ఆ కాయని బీకేసింది. దీనికి వెనకలే ఒక దానిమ్మ చెట్టు కూడా నాటినారు, కానీ అది ఎన్ని ఇయర్స్ అయినా కాయలే కాయలేదు, దాన్ని కొట్టి పడేసినారు. ఇంకా ఈ డేరా పూల చెట్టుల్ని అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చింది, ఇక్కడ నాటింది అది. నా లాంగ్ వీడియోస్ని ఎవరైనా స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతుంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది అది. Enjoying the simple village life అని ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, దాంట్లో చూపించాను అది అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా చెల్లి డేరా గడ్డ ఎలా తీసుకొచ్చింది అని. ఈ తవలంపాకు చెట్టుని కూడా అత్త వాళ్ళ ఊరి దగ్గర నుంచి తెచ్చిండేదే. నేను పాప డెలివరీ తర్వాత సిక్స్ మంత్స్ ఇక్కడే ఉన్నాను. ఆ సిక్స్ మంత్స్ తర్వాత నన్ను పాపని అత్త వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి అక్కడి నుంచి తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మ ఈ తీగను కోసుకొచ్చి నాటింది. మీలో ఎవరికైనా ఈ తవలంపాకు తొట్టెం తినే అలవాటు ఉందా? నేను ఈ కనకంబరాల చెట్లని సిక్స్ మంత్స్ ఇంటి దగ్గరే ఉన్నాను కదా, అప్పుడు ఫిఫ్త్ మంత్లో అలా ఉన్నప్పుడు నాటాను. వీటి మొలకల్ని కూడా పక్కింట్లో ఎదురింట్లో వాళ్ళని అడిగి తీసుకొచ్చి ఇక్కడ నాటినాను. ఇక్కడ కొన్ని నాటాను, కొన్ని తీసుకెళ్ళి అత్త వాళ్ళ ఇంటి దగ్గర అవ్వకిచ్చాను. అక్కడ అంతగా బతకలేదు ఆ చెట్లు, అక్కడ అంత బాగా బతకలేదని avva మళ్ళా ఊర్లో ఎవరి దగ్గర కొన్ని మొలకలు తీసుకొచ్చి నాటింది. నాకు ఇక్కడ కనిపించే ప్రతి మొక్క స్పెషలే, అందుకే వీటిని కూడా వీడియో తీశాను. ఇక్కడ అమ్మ వాళ్ళే ఎవరో చిట్టి సీతాఫలంని కిటికీలో పెట్టి మర్చిపోయినారు. ఈ కూరగాయలన్నీ అత్త వాళ్ళ ఊరి దగ్గర నుంచి కోసుకొచ్చినటివే. రేపు మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళాలి. మార్నింగ్ అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిందని మా చెల్లె వంకాయతో ఏదో చట్నీలాగా చేసింది, కాకపోతే అదేం బాగాలేదు. నేను అత్త వాళ్ళు పంపించిండే కూరగాయల్లోని కొన్ని బెండకాయలు తీసుకొని కూర చేశాను.
ఈవినింగ్ టైంకి అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊరి నుంచి ఇంటికి వచ్చేసింది. వచ్చేటప్పుడు ఈ కొన్ని కూరగాయలు కొనుక్కొని వచ్చింది. ఆ కొనుక్కొచ్చిన వెజిటేబుల్స్లో కూడా నువ్వు కూడా కొన్ని తీసుకెళ్ళు అంటానింది. మేమే అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్ని తెచ్చామ్మ, వాటిని మోసుకెళ్తే చాలు అని అన్నాను. మిగిలిండే కూరగాయలు ఏం ఎత్తుకోలేదు కానీ కొత్తిమీర మాత్రం సగం తీసుకున్నాను. మా అమ్మ ఎప్పుడైనా ఎక్కడికైనా బయట వెళ్తే మా చెల్లి కానీ ఇంటికాడ ఉంటే కాల్ చేసి అడుగుతుంది అనమాట, ఏమన్నా తీసుకురావాలా అని. ఏమన్నా తీసుకురావాలా అని అడిగిందంటే చాలు ఈ పానీపూరి తెచ్చేయమా అని చెప్తుంది. ఇంట్లో మ్యాగీ ప్యాకెట్స్ రెండు ఉంటే ఇంకా మ్యాగీ చేసుకుందామని ప్రాసెస్ని స్టార్ట్ చేశాను. నిన్ననే మా తమ్ముడు హాస్టల్కి వెళ్ళిపోయినాడు. ఒకవేళ ఉండింటే ముగ్గురం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈ మ్యాగీ చేస్తా అంటే నాన్న ఏమన్నారంటే ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంకెప్పుడైనా మ్యాగీ ఇంటికి లోపల తెచ్చారంటే బాగుండదు అన్నట్టు అన్నారు. లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది. అమ్మ ఈవినింగ్ ఊరి నుంచి వచ్చేటప్పుడు బీన్స్ క్యారెట్ తెచ్చింది కాబట్టి మాత్రమే ఈ మ్యాగీ చేశాను. లేకపోతే మేము మళ్ళీ ఊరికి వెళ్ళే వరకు ఆ మ్యాగీ ప్యాకెట్లు ఇంట్లోనే ఉండేవి. మీకు మ్యాగీలోకి వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుంటే ఇష్టమా, లేకపోతే ప్లెయిన్ మ్యాగీ మాత్రమే ఇష్టమా అని కామెంట్ చేయండి. నాకైతే వెజిటేబుల్స్ వేసుకుంటేనే నచ్చుతుంది. నేను మ్యాగీ ప్రిపేర్ చేసేసి మా చెల్లికి ఇద్దామని వస్తా అంటే ఇక్కడ వీళ్ళు ఏదో రూమ్లో చేస్తా అన్నారు. నాన్న కొత్తగా న్యూ మొబైల్ తీసుకున్నాడు, అందుకని పాపను పోజులు పెట్టమంటున్నాడు ఫోటో తీసుకుందామని. ఆ పాప ఆ రేంజ్లో పెడుతుంది. మా చెల్లి పానీపూరి తినేసింది కదా, అందుకని మ్యాగీ వద్దంట. నేను అమ్మ మా నాన్న కొద్దిగా అలా తిన్నాము. ఫోన్లో పాప ఫోటోని పాపే చూసుకున్న తర్వాత తనకు ఆ డ్రెస్ వద్దంట, తీసేయని చెప్పింది ఆ టీషర్ట్ని. ఇక పాపతో కొద్దిసేపు కుస్తీ పడి పాపని ఇట్లా అట్లా యామారిచ్చి ఇంకా పడుకోబెట్టేసి, ఇది నెక్స్ట్ వ్లాగ్ అనమాట. నెక్స్ట్ అంటే నెక్స్ట్ మార్నింగ్ నుంచి కంటిన్యూ అయ్యిండేది. avva bangalore కి తీసుకెళ్ళడానికని కొన్ని శనగ్గింజల్ని ఇంగడిచి పెట్టింది. నిన్న ఈవినింగ్ అమ్మ ఊరి నుంచి వచ్చేటప్పుడు నేను మా చెల్లె చెప్పాము మిర్చి బజ్జీలు తెమ్మని చెప్పి. కాకపోతే నైట్ తినడానికి కాలేదు. పానీపూరీలు మ్యాగీలు ఇవి అవి అన్నీ తినేసాము. ఇక బజ్జీలు కానీ నైటే తినింటే అంతే సంగతింగా. మా ఊరి దగ్గరకి నైన్కి అలా బస్సు వస్తుంది. ఆ బస్సు ఎక్కితే ఒక టెన్కి అలా madanapalli కి వెళ్తాము. మరీ మార్నింగ్ మార్నింగ్ అయినా బజ్జీలు తినలేమనుకోండి, కాకపోతే అదే పనిగా తెప్పించాం కదా అని ఒక రెండు తిన్నాము. మిగిలినవన్నీ బ్యాగ్లో పార్సిల్ కట్టుకున్నాము. అమ్మ లెమన్ రైస్ చేసింది, దాన్నే కొద్దిగా తినేసి కొద్దిగా బాక్సులు కట్టుకొని బయలుదేరేసినాము. బయలుదేరి వెళ్లే ముందు నాకు ఇంకొకటి గుర్తొచ్చింది. ఈ తెలివంతా మా నానమ్మది. ఈ షీల్డ్ని నాకు తిరుపతిలో ఫస్ట్ ఇయర్ ఫార్మసీ చదువుతున్నప్పుడు ఇచ్చినారు. ఈ రెండు షీల్డ్లు ఒకటి ఫస్ట్ ఇయర్ది, ఇంకొకటి సెకండ్ ఇయర్ది. ఒకదానికి మాత్రమే ప్రింట్ వేసినవన్నీ ఉన్నాయి, దీనికంతా ఏం లేవు. ఇక్కడ రెండో షీల్డ్కి ఉండాల్సిన రాతలన్నీ ఎక్కడమా అని అడిగితే అవ్వని అవ్వే చెడిపేసిందంట. పిన్ను అలాంటిదేదో తీసుకొని మొత్తం అంతా గీరేసింది. ఎందుకు మా అలా చేసావని అడిగితే అలా ప్రింట్ అంతా ఉంటే అది చూసేదానికి బాగాలేదంట, అదంతా తీసేసిన తర్వాత మొత్తం గోల్డ్ లాగా ఉందంట.
కూరగాయల బ్యాగులు అన్నీ మా చెల్లెలే మోయాలి ఈరోజు. అలా అవన్నీ తీసుకొని మా ఊర్లో బస్ ఎక్కి madanapalliలోకి వచ్చేసినాము. ఈ రేణికాయలు, నెల్లికాయలు, ఎలక్కాయలు అవన్నీ చర్చి ముందర చిత్తూరు బస్ స్టాండ్ దగ్గర ఎప్పుడు అమ్ముతా అంటారు. అక్కడ సీజనల్ ఫ్రూట్స్ని ఎక్కువ అమ్ముతా అంటారు. మేము కొన్ని రేణికాయలు తీసుకొని అక్కడ నుంచి bangalore బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసినాము. bangalore బస్ స్టాండ్లో కొన్ని స్నాక్స్, ఒక జ్యూస్ బాటిల్ తీసుకొని బస్ ఎక్కేసినాము. bangalore బస్ స్టాండ్లో ఎక్కువగా ఫ్లవర్ ఎక్స్పోర్టేషన్ ఉంటుంది.
ఎస్.
ఓ పిన్ని బిడ్డ,
ఎస్ అను. ఎస్ అను. ఎస్.
ఏమది అమ్మా? ఇది madanapalli దగ్గర బీటీ కాలేజ్. దీనికి ఆపోజిట్లోనే నేను ఇంటర్ చదువుకున్న భారతీ జూనియర్ కాలేజ్ ఉంటుంది. ఆ దారిలో వెళ్తా అంటే నాకు ఆ మెమరీస్ అంతా గుర్తొచ్చాయి ఒకసారి. లాహిరి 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 నన్ను అల్లుకుంది చెలి మాధురి అనుకుంటూ bangalore దగ్గరకు వచ్చేసాం. మేము బస్ ఎక్కే టైంకి బస్సులో ఆ సాంగే వస్తానింది. ఈ సాంగ్ ఏ మూవీలో ఉందో మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇలా వస్తాన్నప్పుడు మధ్యలో అమ్మ వాళ్ళు ఒకసారి, అత్త వాళ్ళు ఒకసారి, మళ్ళీ ఇక్కడున్న మా హస్బెండ్ అక్క వాళ్ళు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటారు ఎక్కడొస్తున్నారు అని. అలా కొద్దిసేపు బస్ జర్నీలో ఊక్కుంటా తూక్కుంటా కొద్దిసేపు స్నాక్స్ తినుకుంటా పాపతో ఆడుకుంటా ఇలా టిన్ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చేసినాము. ఎప్పుడు ఊరు నుండి వచ్చినా డైరెక్ట్గా టిన్ ఫ్యాక్టరీలో దిగేసే వాళ్ళము. అక్కడ నుంచి ఎలక్ట్రానిక్ సిటీ బస్సులు ఉంటే అవి, లేకపోతే సిల్క్ బోర్డ్ బస్సులు ఉంటే అవి ఎక్కి వెళ్ళే వాళ్ళము. ఈసారి మార్కెట్లో దిగి ఎలక్ట్రానిక్ సిటీ బస్సు ఎక్కేసాము. నిన్న ఈవినింగ్ అత్త వాళ్ళ ఊరి దగ్గర నుంచి కోసుకొచ్చిన ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎలా తెచ్చామో అలాగే బ్యాగ్లో పెట్టేసిన్నాము. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. avva ఊరి దగ్గర పంపించిండే పుదీనా కట్ట మాత్రం మా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాను, మార్నింగ్ తీసుకెళ్దామని. అది మాత్రం అలానే మర్చిపోయినాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ సపరేట్ చేసి అన్నీ ఒక్కొక్క కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టేస్తాను. మేము ఇంటికి వచ్చేసరికి అక్క సంగటి బెండకాయ చట్నీ చేసింది. ఆర్య దేవాంశ్ వాళ్ళైతే ఈ టెన్ డేస్ పాపను బాగా మిస్ అయినట్టున్నారు. పాప రాగానే చార్వి చార్వి అని ఎత్తుకునేసినారు. చిన్నబ్బాయి అయితే నేను కూడా హెల్ప్ చేస్తాను పిన్ని అని సగం వెజిటేబుల్స్ తనే సపరేట్ చేసినాడు. దీపావళి నోముల పండగ మా ఊర్లో ఒకేసారి చేస్తారు. ఆ ఫెస్టివల్ కని టూ డేస్ నేను మా హస్బెండ్ పాప ఊరికి వెళ్ళాము. అక్కడున్నప్పుడు పాపకి చికెన్ పాక్స్ వచ్చింది. అందుకే నేను టెన్ డేస్ అక్కడే ఉండిపోయాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఊరు దగ్గర తెచ్చినేటివి. ఈ కరేపాకు కట్ట మాత్రం నేను తీసుకువచ్చాను మధ్యలో దారిలో వచ్చేటప్పుడు బస్ దిగేసి. ఈ వీడియోతో నేను దీపావళికి అని వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ దీంతో ఎండ్ అయిపోతాయి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి.